పొద్దున్న లేవంగానే పక్కింట్లో కోళ్ళు ఉన్నాయి కదా, అలా ఒక పెట్టెనైతే వచ్చి దీన్ని తీసుకొని పోతుంది పుంజుని. మళ్ళీ సాయంత్రం అయితే మళ్ళీ రిటర్న్ వస్తుంది. ఇక పొద్దున్న లేవగానే అది వచ్చి పిలుస్తుంది, ఇది వెళ్ళిపోతుంది. హలో అందరికీ, welcome to Indian Farm and Food. Last 2 days అయితే వీడియోస్ తీసినా కానీ అప్లోడ్ చేయలేదు. కొంచెం ఆఫీస్ వర్క్ ఎక్కువ ఉండి ఎడిట్ చేసే టైం దొరకలే. సో ఇవాళ ఒక అన్ననైతే కామెంట్ పెట్టిండు. ఆ కామెంట్ పెట్టినాక ఆ చూసి అయితే ఇవాళ ఎట్లయినా లేట్ అయినా సరే వీడియో అయితే చేసి పెట్టాలి అని చెప్పి వీడియోని అయితే ఇవాళ అప్లోడ్ చేస్తున్నా. ఆ అన్న పెట్టిన కామెంట్ స్క్రీన్ మీద వేస్తా, ఒకసారి చూడండి. నేను డైలీ యూట్యూబ్ స్టూడియో అయితే ఓపెన్ చేసి చూస్తూ ఉంటా, ఎవరైనా కామెంట్ చేస్తే రిప్లై ఇద్దామని చెప్పి. సో అట్లనే ఇవాళ ఓపెన్ చేసి చూసి కామెంట్ అయితే వచ్చింది. సో ఇది చూడంగానే మస్తు హ్యాపీ అనిపించింది. నిజంగా బ్రదర్ చెప్పినట్టు 1 మిలియన్ అవుతారో కాదో తెలియదు కానీ ఆ ఒక్క మాట చాలా అనిపించింది. ఇప్పుడు మనం మెయిన్ టాపిక్లోకి వస్తే, ఈరోజు మార్నింగ్ వచ్చేసి ఎగ్గులో కొన్ని రాగులు, సజ్జలు, బియ్యం అవి మిక్స్ చేసి ఉన్నాయి కదా, ఆ ఎగ్లోనైతే ఇవి మిక్స్ చేసి ఇచ్చేసిన మార్నింగ్. అవైతే ఒక 5 మినిట్స్లో ఖతం అయితే చేసేసినాయి అవి. మనకి హౌస్ ఫ్లై లార్వా జనరేట్ కాలే కదా చాలా రోజులు. సో దీనికి ఏం చేయాలని చెప్పి ప్లేస్ అయితే చేంజ్ చేసిన. అది మనం ఆ ట్రైన్ పెడతాం కదా, ఆ ట్రైన్ పెట్టే ప్లేస్ అయితే చేంజ్ చేసిన. అట్లాగే ట్రే కూడా చేంజ్ చేసిన. ఇప్పుడైతే ఈగలు మంచిగానే వస్తున్నాయి, ఎగ్స్ కూడా పెడుతున్నాయి. ఒకసారి చూపిస్తా చూడండి ఎగ్స్ ఎట్లా పెడుతున్నాయో. ఇక్కడ దాని మీద వైట్ వైట్గా చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి చూసినావా, అవే ఎగ్స్. అవి ఒక రోజు తర్వాతనైతే హ్యాచ్ అవుతాయి. హ్యాచ్ అయ్యి ఒక 3 డేస్లోనైతే పెద్దగా అవుతాయి. సో నాకు తెలిసి ఈసారి అయితే మంచిగానే లార్వా జనరేట్ అవుతుంది అనుకుంటున్నా, ఎందుకంటే ఈగలు కూడా మంచిగానే వస్తున్నాయి, ఎగ్స్ పెడుతున్నాయి. ఇక ఈవినింగ్ వచ్చేసి మిగిలిపోయిన రైస్ ఉంటుంది కదా, అందులో తౌడు యాడ్ చేసి అయితే ఇచ్చిన. మన వీడియోస్ డైలీ చూసేటోళ్ళకి ఇది తెలిసే ఉంటుంది. నేను లాస్ట్ వీడియోలో డీవార్మింగ్కి న్యాచురల్గా మెడిసిన్ తయారు చేసుకొని ఇవ్వాలని చెప్పిన కదా, అదైతే రేపు అప్లోడ్ చేస్తా ఆ వీడియో. ఇవాళనైతే చేయలేదు. ఇక ఈవినింగ్ కాగానే ఈ కోడ్ అయితే రిటర్న్ వస్తుంది మెల్లమెల్లగా. కరెక్ట్ 6 కాగానే అది రిటర్న్ అయితే వస్తుంది ఇక్కడికి. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా కొత్త ఛానల్కి వస్తే ఛానల్ని Subscribe చేసుకోండి.